Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రుణమాఫీ డబ్బు సమస్య పరిష్కరించబడింది. ఇది రైతులకి భారీ శుభవార్త. అదేందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రైతులకు సంబంధించిన రుణమాఫీ గురించి కొత్త అప్డేట్ విడుదల చేశారు. తెలంగాణ మరియు మహారాష్ట్రలో రుణాల మాఫీ చేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నారు అని వేదిక పేర్కొంటుంది. ఇది జరిగితే రైతులకు ఉపశమనం కలుగుతుంది. అంటే ఇప్పుడు రుణమాఫీ డబ్బులు నేరుగా రైతు బ్యాంక్ ఖాతాలోకి డిపాజిట్ చేస్తారు. కానీ ప్రభుత్వం నుంచి అధికారు అధికారులు ఇంకా ఈ సమస్య లేదా ఇష్యూ గురించి ఎటువంటి ప్రకటన చేయలేదు. కానీ నివేదిక ప్రకారం రేవంత్ రెడ్డి సర్కారు ఉద్దేశి ఉద్దేశం రుణమాఫీ డబ్బు రైతులకి ఎలాగైనా వారి ఖాతాల్లో డిపాజిట్ చేయాలని ఉదే ప్రభుత్వం రెండు లక్షల కింద రుణం మాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. షరతులు లేకుండా ఒక్కసారిగా ఇరవై వేల కోట్ల రైతుల ఖాతాలోకి జమ చేశారు. ఇంకోవైపు ప్రధాన్ మంత్రి కిసాన్ యోజన నుండి కూడా డబ్బు రైతుల బ్యాంక్ ఖాతాలోకి వస్తుంది. ఇది జూన్ లేదా జూలై మొదటి వారంలోపు వచ్చే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తున్నాయి. ఇప్పటి వరకు మోడీ సర్కారు పదహారు ఇన్స్టాల్మెంట్ విడుదల చేశారు. ఇప్పుడు మరో రెండు వేల రూపాయలను పిఎం కిసాన్ యోజన నుండి వస్తుంది. అంటే మొత్తం ఈ ముప్పై నాలుగు వేల రూపాయలు దాతుల బ్యాంక్ ఖాతాలోకి వస్తుంది. కానీ పిఎం కిసాన్ యోజన అనే పథకం నుండి డబ్బు పొందాలని అంటే రైతులు అందరూ దరఖాస్తు చేసి ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేయాలి. ఈ కేవైసీ ప్రక్రియను ఇంకా పూర్తి చేయని వాళ్ళు వెంటనే పూర్తి చేయండి, లేదా మీకు డబ్బు దక్కడం చాలా కష్టంగా మారుతుంది. అది మీ అతి దగ్గర ఉన్న సేవా కేంద్రం నుండి ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకోవచ్చు. ఈ కేవైసీ పూర్తి చేస్తే డబ్బులు క్రమం తప్పకుండా రైతు ఖాతాల్లోకి జమ కావడం జరుగుతుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.